విపత్కర పరిస్థితుల్లో ఉన్న బాధితులకు ప్రతి ఒక్కరూ అండగా నిలవడం సంతోషకరమని vicar general father Bala, Saint Joseph dental కళాశాల correspondent father Moses, Eluru social service director father T Emmanuel తెలిపారు. ఇటీవల వరదల కారణంగా ముంపుకు గురైన పెదపాడు గోగుంటలో నూట ఐదు కుటుంబాలకు సెయింట్ జోసెఫ్ డెంటల్ కళాశాల, సెయింట్ తెరెసా మహిళా విద్యార్థుల సంయుక్త ఆర్థిక సహకారంతో సమకూర్చిన బియ్యం, పప్పు, నూనె వంటి నిత్యావసరాలు, బట్టలు, దుప్పట్లు, మందులను గురువారం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏలూరు పీఠాధిపతులు మరియు Eluru social service centre director doctor Polimera Jayarao ఆదేశాలతో వారి పర్యవేక్షణలో వీటిని అందించడం జరిగిందని చెప్పారు. విద్యార్థి దశ నుంచే సామాజిక స్పృహను కలిగి తోటివారికి సాయం అందించేందుకు విద్యార్థులు ముందుకు రావడం సంతోషకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఫాదర్లు మైకేల్, పి జాకబ్, మికియర్, రాజు, సెయింట్ తెరెసా మహిళా కళాశాల vice principal sister Christia, N C C major doctor Selina, social service centre సిబ్బంది ఎస్ కృపానందం, ఎస్ కాసు, ఎన్ వీరస్వామి తదితరులు పాల్గొన్నారు.
గోగుంట గ్రామ ప్రజలందరూ కూడా గత కొన్ని రోజులుగా ఈ వరదల వలన అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారని తెలుసుకొని మన ఏలూరు పీఠం పీఠాధిపతులు మోస్ట్ రెవరెండ్ జయరావు పొలిమేర గారు మన మేత్రాసన సోషల్ సర్వీస్ సెంటర్ డైరెక్టర్ అయినటువంటి ఫాదర్ ఇమాన్యుయల్ గారిని సహాయ కార్యక్రమాలు చేపట్టాలని వారు హైదరాబాద్లో ఉన్నప్పటికీ ఆదేశాలు ఇచ్చారు. వారి ఆదేశాలను అనుసరించి ఇమాన్యుయల్ ఫాదర్ గారు సోషల్ సర్వీస్ సెంటర్ తరఫున చాలా త్వరగా స్పందించి మీ గ్రామానికి ఇదివరకే రావడం జరిగింది. అలాగే చుట్టుప్రక్కల ఇంకా కొన్ని గ్రామాలు ఈ వరదలకు వారు బాధపడుతూ ఉన్నారని తెలిసి అక్కడ కూడా సేవా కార్యక్రమాలు వారు చేయడం జరిగింది.
అందరూ కూడా మీ ఇంట్లోకి వచ్చి తిరిగి మరి మీ బా మీ బాగోగులు, అదేవిధంగా మీ యొక్క బాధలను కూడా తెలుసుకుని వారు ఇంకా రాబోయే కాలంలో మరింత ఎక్కువగా సహాయము చేయూతనిస్తారన్న నమ్మకంతో వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నారు వారి యొక్క మంచి హృదయానికి. మరి.
మున్ముందుగా ఈ మధ్య సంభవించినటువంటి ఈ వరదలు చాలామంది ప్రజలు బాధపడుతున్నారని తెలుసుకుని వెంటనే మన పూజ్య పీఠాధిపతులు జయరపోలు మేర తండ్రి గారు, మా డెంటల్ కాలేజ్ చైర్మన్ గారు మాకు తెలియచేసినప్పుడు మేము వెంటనే మాకున్నటువంటి టీచర్స్, ప్రొఫెసర్స్కి, స్టూడెంట్స్కి మాట్లాడినప్పుడు వారు వెంటనే స్పందించారు. మా తరపున మేము వస్త్రాలు ఇస్తున్నాము. ఒక శారీ, ఒక దుప్పటి, ఒక లుంగి, ఒక టవల్, సోప్స్ అండ్ షాంపూ మా తరపున డెంటల్ కాలేజ్ తరపున, నర్సింగ్ కాలేజ్ తరపున మేము ఇస్తూ ఉన్నాము. మేము ఇచ్చేది చాలా తక్కువైనప్పటికీ కూడా ఈ ఆపద సమయంలో ఏదో చేయాలని ఆ తపనతో మేము ముందుకు వచ్చాము. మరి మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి తండ్రి గారికి, సోషల్ సర్వీస్ సెంటర్ డైరెక్టర్ గారికి, విచారణకర్తలు ఫాదర్ మెల్కియర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చాలా సంతోషం. మన యొక్క మేత్రాసన వికార్ జనరల్ ఫాదర్ బాలా గారు చక్కని మాటలు చెప్పారు. ఇటీవల కురిసిన వర్షాలకు బుడమేరు పొంగిన విధముగా వచ్చిన వరదలకు మరి మునిగిపోయిన గ్రామాలలో ఒకటి, బాగా మునిగిపోయిన గ్రామాలలో ఒకటి ఈ గోగుంట గ్రామం. మరి చాలా వరకు ఇళ్ళన్నీ కూడా మునిగిపోయింది. సుమారుగా నడుము వరకు వాటర్ వచ్చింది. మరి పోయిన వారంలో ఫాదర్ మైకేల్ గారు, నేను, అదేవిధంగా ఫాదర్ మెల్కియర్ గారు వచ్చి గ్రామాన్ని ఆర్డీఓ గారు కాజా వలి గారు అందరితో కలిసి, విఆర్ఓ గారు, అది ఎంఆర్ఓ గారు అందరూ కూడా కలిసి ఈ
మమ్మల్ని ఇలా నడిపించిన మా పీఠాధిపతి బిషప్ గారికి, బిషప్ జయరావు పొలిమేర గారికి, అదేవిధంగా మా ప్రిన్సిపల్ గారైన సిస్టర్ మర్సీ గారికి, వైస్ ప్రిన్సిపల్ అయిన సిస్టర్ మరియా క్రిస్టియా వారికి, మిగిలిన స్టూడెంట్స్ అందరికీ మేము ఒక్కసారి చెప్పంగానే వాళ్ళందరూ కూడా మన వంతు సహాయం చెయ్యాలని వాళ్ళందరూ ముందుకొచ్చి చేశారు. మా కాలేజ్ తరపున వంద ఇళ్ళకి ఏ జరిగిన బాధలను, మీరు పడిన బాధలను వాళ్ళు చూశారు కాబట్టి వాళ్ళు ఇంకా మన సహాయం చెయ్యాలి అని అనుకున్నారు. వాళ్ళు మిగిలిన పిల్లలకి చెప్తారు, మేము కూడా వెళ్ళి మిగిలిన పిల్లల్ని స్టాఫ్ని మోటివేట్ చేసి.